డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మార్కెట్ యార్డ్ లో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం మాచవరం గ్రామ సర్పంచ్ నాగవత్తుల శాంతకుమారి సుబ్బారావు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, డ్వాక్రా మహిళలు తదితరులు పాల్గొన్నారు.
తప్పనిసరిగా మీ గ్రామాన్ని అభివృద్ధి చేయవలసి.
చేసినటువంటి కూటమి నాయకులకు, ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ అధికారులకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మన నియోజకవర్గంలో వంద రోజుల్లో చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏవైతే మంచి పనులు ఉన్నాయో వాటిని మీ అందరికీ వివరించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎలక్షన్కి ముందు ప్రచారంలో భాగంగా ఎక్కడైతే మీ మీ ముందుకు వచ్చామో అప్పుడు ఇచ్చినటువంటి హామీల్ని ఈ వంద రోజుల్లోనే ఎన్ని నెరవేర్చామనేది మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకించి మాచవరం గ్రామానికి పెన్షన్స్ ద్వారా, అంటే వివిధ భాగాల్లో పెన్షన్స్ ద్వారా రెండు వేల నూట నలభై ఆరు మందికి ఎనభై ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వమా కాదా మీరందరూ ఒకసారి గమనించాలి. అదేవిధంగా మీ యొక్క గ్రామానికి ప్రత్యేకించి ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు నలభై తొమ్మిది లక్షల రూపాయల గ్రాంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే ఈ నియోజకవర్గానికి మన ప్రియతమ డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి నిధులు పన్నెండు కోట్లు. ఆ పన్నెండు కోట్లలో మీ మండలానికి మూడు కోట్లు ఇవ్వడం జరిగింది. ఆ మూడు కోట్ల నుంచి మీ గ్రామానికి ప్రత్యేకించి నలభై తొమ్మిది లక్షలు ఇవ్వడం జరిగింది. అందుచేత మీకు ఇచ్చినటువంటి ఈ నిధులను బట్టి ఇది మంచి ప్రభుత్వమా కాదా మీరు ఒకసారి ఆలోచించండి. ఇంకా చెప్పాలంటే మన ఎలక్షన్ తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు చేసిన నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ మెగా డిఎస్సి చేయడం జరిగింది. దాంట్లో భాగంగా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టుల్ని భర్తీ చేయాలనే ఉద్దేశంతో మెగా డిఎస్సి చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల్ని ఉద్యోగస్తులుగా చేసి, అదేవిధంగా ప్రతి నెల ఒకటో తారీఖున ఉద్యోగులకు జీతాలు ఇవ్వడం జరుగుతుంది. పదవ తారీఖు, పదిహేనో తారీఖు, ఇంకా చెప్పాలంటే ఇరవయో తారీఖు దాటిన తర్వాత జీతాలు ఇస్తున్నారు. కాబట్టి ఈ